ప్రియమైన దేవుని బిడ్డలారా, బాగున్నారా? క్రీస్తునందు ఆనందిస్తున్నారా? కుటుంబంలో అందరూ వ్యక్తిగతంగా దేవునితో సహవాసం చేస్తూ నూతన అనుభవాలు సంపాదించుకుంటున్నారా? మనం అనుకోకుండా సంఘటనలు ఎన్నో జరుగుతూ ఉంటాయి. అయితే వాటన్నిటి వెనుక మన ప్రభు అయిన యేసు ఉన్నాడని మర్చిపోకండి. ఆయన సెలవు లేనిదే మన జీవితంలో ఏదీ జరగదు, జరగడానికి వీల్లేదు. అన్నిటికీ అంతటికీ దేవుని కృప మూలం. వెనకటికి ఒక డ్రైవర్ ఉండేవాడు. ప్రభుత్వ రవాణా శాఖలో చాలా కాలం నుంచి ఉద్యోగం చేస్తున్నాడు. ఆ తరువాత ప్రభుత్వం అతని నాణ్యమైన సేవను గుర్తించి అతన్ని సన్మానించి మంచి డ్రైవరు అని గొప్ప పతకం బహూకరించింది. ఈ సన్మానం పొందిన 3 నెలలకే ఈ డ్రైవరు నడుపుతున్న బస్సు ఘోర ప్రమాదానికి గురైంది. 60 మంది ప్రయాణికుల్లో 40 మందికి ప్రాణాలు పోయాయి. మిగతా 20 మందికి బలమైన గాయాలు తగిలాయి. ప్రభుత్వం అతనికిచ్చిన పతకం తిరిగి ప్రభుత్వానికే వాపసు చేయబడింది. అతని సన్మానం అవమానంగా మారిపోయింది. ఇప్పుడు చెప్పండి, అతనికి ఇవ్వబడిన సన్మాన పతకం కృప కాదు, అతడు చేసిన చేయబోయే పనితీరు మీద ఆధారపడిన పతకం అది. కాని దేవుడు తన బిడ్డలను కృప ప్రాతిపదిక మీద ప్రేమిస్తాడు. మన పని కాదు, మనం ఆయన బిడ్డలము అనే దృక్పథంతో మనల్ని చూస్తాడు. సైతాను దేవుడితో అంటాడు, చూడు వీరు ఎంత పాడు పని చేశారో. ప్రభు అంటాడు, అవును, కాని వారు నా బిడ్డలు. ఆయన బిడ్డలమైన మన జన్మ హక్కును, జన్మపత్రాన్ని ఆయన రద్దు చేయడు. ఈ సత్యాన్ని మన హృదయాలపై ముద్రించుకోవాలి. గలతీ పత్రిక 6వ అధ్యాయం 18వ వచనం, మన ప్రభు అయిన యేసుక్రీస్తు కృప మీ ఆత్మతో ఉండునుగాక. విశ్వాసులారా, మనం యోబు గ్రంథం ప్రారంభించుకోబోతున్నాము. జాగ్రత్తగా వినండి. యోబు గ్రంథం మామూలు గ్రంథం అనుకునేరు. ఇది అపురూపమైన, ఆశ్చర్యకరమైన గొప్ప గ్రంథం, పెద్ద గ్రంథం. గేయ రచనలు Bible లో 6 ఉన్నాయి. వాటిలో ఇది మొదటిది. దీని తరువాత కీర్తనలు, సామెతలు, ప్రసంగి, పరమగీతం, విలాపవాక్యములు. గేయ కవిత అంటే అవి కల్పిత గాథలనుకోకండి. ఇవి కథలు కాదు, వాస్తవ చరిత్రలు. ప్రియమైన దేవుని బిడ్డలారా, యోబు గ్రంథం ఉపోద్ఘాతం వినండి. యోబు గ్రంథం కావ్యగ్రంథాలలో మొదటిది అని చెప్పుకున్నాము గదా. హీబ్రూ కావ్యాలలో పునరుక్తి ఎక్కువగా ఉంటుంది. ఒకే సత్యాన్ని పదే పదే తిరిగి చెప్పటం హీబ్రూ కావ్య లక్షణం.
యోబు గ్రంథం ఒక ఆధ్యాత్మిక కావ్యం. యోబు గ్రంథంలో సంభాషణలు గేయ రూపంలో ఉంటాయి. చక్కగా పాడుకోటానికి అనువుగా ఛందోబద్ధంగా ఉంటాయి. ఈ గ్రంథం రాసింది ఎవరు అంటారా? మనకు ఖచ్చితంగా తెలియదు. మోషే రాసి ఉండవచ్చు అని కొందరు అభిప్రాయపడుతున్నారు. ఎజ్రా రాశాడని కొందరంటే కాదు, యోబే రాసి ఉండవచ్చని మరికొందరు వాదిస్తున్నారు. ఒకవేళ సొలొమోను రాశాడేమో అని మరో ప్రతిపాదన. ఇంకొకరేమంటున్నారంటే ఈ గ్రంథంలో ఎలీహు అనే ఒక వ్యక్తి వస్తాడు, అతడే ఈ గ్రంథం రాసి ఉండవచ్చు. ఈ ఎలీహు ఎవరు? యోబు గ్రంథం 32వ అధ్యాయం 16-17 వచనాలలో ఎలీహు ప్రసక్తి ఉంది. ఎలీహు అంటున్నాడు, వారిక ఏమీ ప్రత్యుత్తరం చెప్పకుండా ఉన్నారు. వారు మాట్లాడకపోవటం చూచి నేను ఊరుకుంటానా? నేనియ్యవలసిన ప్రత్యుత్తరం నేనిస్తాను. నేను నా తాత్పర్యం తెలుపుతాను. ఈ మాటలు వారి సంభాషణ మధ్యలో చెప్పబడినవి కావు. ఈ గ్రంథ రచయిత ఈ మాటలు స్వగతంగా అనుకుంటున్నాడు. ఆ తరువాత వారి యొక్క సంభాషణ కొనసాగుతుంది. ఇక్కడ మాట్లాడుతున్నవాడు ఎవరో కాదు, ఎలీహు. దీన్ని బట్టి కొందరు అంటున్నారు, యోబు గ్రంథం రాసినవాడు ఎలీహు అయి ఉండవచ్చు. యోబు జీవించిన కాలమేది అంటే అది కూడా మనకెవరికీ సరిగ్గా తెలియదు. అతడు నివసించిన స్థలమేది అది కూడా తెలియదు. ఊజు అనే చోట ఉండేవాడు అంటే ఆ ఊజు ఎక్కడి ఊరు ఏమో. అయితే ఒకటి మాత్రం మనకు తెలుసు, గోత్రకర్తల కాలంలో యోబు జీవించి ఉండవచ్చు. గోత్రకర్తలకు యోబు సమకాలికుడని చెప్పవచ్చు. యోబుకు యాకోబు తెలుసు. యోబు గ్రంథంలో మోషే ధర్మశాస్త్రం ప్రస్తావనే రాదు. నిర్గమకాండం గ్రంథంలో చెప్పబడిన సంగతులను గురించి ఎక్కడా చెప్పబడి ఉండలేదు. దీన్ని బట్టి ఈ గ్రంథం నిర్గమకాండానికి ముందే రాయబడి ఉండవచ్చు. ఇందుమూలంగా తేలిన సారాంశమేమిటంటే యోబు గోత్రకర్తలకు సమకాలికుడు. యోబు ఎంతకాలం జీవించాడేమిటి? యోబు గ్రంథం 42వ అధ్యాయం 16-17 వచనాలు. అటు తరువాత యోబు 140 సంవత్సరాలు బ్రతికి తన కుమారులను కుమారుల కుమారులను 4 తరాల వరకు చూచాడు. పిమ్మట యోబు కాలము నిండిన వృద్ధుడై మృతి చెందాడు. మన గోత్రకర్తల కాలంలో వారికి యోబుకు ఉన్నట్లే దీర్ఘ ఆయుష్షు ఉంది. ఎంతో కాలం బతికారు. యోబు తన కుటుంబానికి యాజకుడుగా వ్యవహరించాడు. ఇశ్రాయేలు జాతిని గురించి గాని యాజక వ్యవస్థను గురించి గాని ఈ గ్రంథంలో ఒక్క మాట కూడా చెప్పబడి ఉండలేదు. అందుచేత ఇశ్రాయేలు జాతి ఆవిర్భవించకముందే యోబు జీవించి ఉంటాడు. ఈ గ్రంథంలో ఎలీఫజు వస్తాడు గదా. ఇతడు ఏశావు యొక్క జ్యేష్ఠ కుమారుని సంతతిలోనివాడు.
ఆదికాండం 36వ అధ్యాయం 10వ వచనం, ఏశావు కుమారుల పేర్లు ఇవే. ఏశావు భార్య అయిన ఆదా కుమారుడైన ఎలీఫజు, ఏశావు భార్య అయిన బాశెమతు కుమారుడైన రగూయేలు. దీనిని బట్టి యోబు యాకోబుకు సమకాలీనుడు అనుకోవచ్చు. మరో మాట, యోబు గ్రంథంలో ఎంతో వేదాంతం ఉంది. తత్వజ్ఞాన చర్చ ఈ గ్రంథమంతటా నిండి ఉంది. ఎన్నెన్నో తాత్విక వివాదాంశాలకు పరిష్కారం ఈ గ్రంథంలో పొందుపరచబడి ఉంది. నీతిమంతులకు ఎందుకు శ్రమలు వస్తాయి? కారణమేమిటి? అసలు ఈ ప్రశ్నకు ఎన్నో కారణాలుంటాయి. ఈ గ్రంథంలో వాటిలో ఒక్క కారణం మాత్రమే సూచించబడింది. సైతాను మానవజాతిపై మోపే అభాండాలను, నిందలను ఈ గ్రంథం తిప్పికొడుతుంది. యోబు గ్రంథం మనకు సహనం నేర్పుతుంది. యోబు యొక్క సహనశీలం మనకెన్నో అమూల్యమైన పాఠాలు నేర్పుతుంది. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం, సహించిన వారిని ధన్యులు అనుకుంటున్నాము గదా. మీరు యోబు యొక్క సహనమును గూర్చి విన్నారు. ఆయన ఎంతో జాలి కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. అది సరే, యోబుకు 100కి 100% సహనం ఉందా? ఏమో. అయినా దేవుడతడికి 98% మార్కులకే ఉత్తీర్ణతా పత్రమిచ్చాడు. దీనికి మీరేమంటారు? పోనీ 100కి 35 మార్కులన్నా వస్తాయా మీకు? ఈ గ్రంథం ఆసాంతం విన్నప్పుడు మీకే తెలుస్తుంది. ఈ గ్రంథంలో పశ్చాత్తాపాన్ని గురించిన పాఠాలు కూడా మనం నేర్చుకుంటాము. పశ్చాత్తాపం అనే మాటకు మారుమనస్సును పర్యాయ పదంగా మన వాళ్లు ప్రయోగిస్తూ ఉంటారు. Bible లో కొందరు చెడ్డ వ్యక్తులను గురించి వింటాము. యూదారాజులలో మనష్షే చెడ్డవాడు నిజమే, అతడు మారుమనస్సు పొందాడు అన్న వార్తను మనమెంతో ఆసక్తితో వింటాము గదు. సరే, ఇప్పుడు తార్సువాడైన సౌలు మాటేమిటి? అతడు యేసు ప్రభువుకు విరోధంగా ఎంతో పనిచేశాడు. దేవుని బిడ్డలకు ఎంతో కీడు చేశాడు. దేవుని సంఘానికి ఎంతో నష్టం కలిగించాడు. తార్సువాడైన సౌలు పశ్చాత్తప్తుడయ్యాడు. అతడు మారుమనసు పొందాడు. నాటి నుండి నేటి వరకు ఎందరెందరో మారుమనసు పొంది ప్రభువును స్వకీయ రక్షకుడుగా అంగీకరిస్తున్నారు. దేవుడు చెడ్డ మనిషిని పశ్చాత్తాపానికి నడిపించటం ఒక ఎత్తు, యోబులాంటి మంచి మనిషికి పశ్చాత్తాప పాఠం నేర్పటం మరో ఎత్తు. ఈ గ్రంథం ముగింపులో యోబు అన్న మాటలు మన చెవులలో రింగుమని మారుమోగుతాయి. యోబు గ్రంథం 42వ అధ్యాయం 5-6 వచనాలు. వినికిడి చేత నిన్ను గూర్చిన వార్త నేను విన్నాను, అయితే ఇప్పుడు నేను కన్నులార నిన్ను చూస్తున్నాను. కావున నన్ను నేను అసహ్యించుకొని ధూళిలో బూడిదలో పడి పశ్చాత్తాపపడుతున్నాను.
ఆహా, ఎంత గొప్ప పశ్చాత్తాప సాక్ష్యమిది! దేవుని బిడ్డలారా, మనలను మనం దేవుడు చూచినట్లే చూచుకోగలగాలి. మన స్వనీతి వస్త్రాలన్నీ మురికి బట్టలు, దుర్గంధం, చింకిపాతలు. యోబు గ్రంథమందలి జీవన వేదాంతం కాలదోషం పట్టని ఆధ్యాత్మిక చింతన. ఈ కావ్యం భక్తుని జీవితంలోని అంతర్మథనం. ఈ విషయంలో Bible మొత్తంలోకి దీన్ని మించిన గ్రంథం మరొకటి లేదని మనము ఘంటాకంఠంతో చెప్పగలం. ఈ పద్యకావ్యం హృదయ కావ్యం, ఎంతో శ్రావ్యం. ఈ గ్రంథంలో ఈ లోకం, పరలోకం ఈ రెండు లోకాలలో సమానాంతరంగా జరిగిన చర్చలు రాయబడి ఉన్నాయి. ఇది పురాణం కాదు, ఇదొక యోబోపాఖ్యానం అనుకోకండి. ఇది వాస్తవ గాథ, చరిత్ర, ఒక భక్తుని అనుభూతి పరంపర. యెహెజ్కేలు గ్రంథం 14వ అధ్యాయం 14, 20 వచనాలు, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనంలో యోబు పేర్కొనబడ్డాడు అంటే ఇతని జీవిత వృత్తాంతాన్ని చరిత్ర ధృవపరుస్తున్నదని మనం ఒప్పుకోక తప్పదు. 1 కొరింథీ 3వ అధ్యాయం 19వ వచనంలో పౌలు యోబు మాటలనే ఉదహరిస్తున్నాడు. ఈ లోకజ్ఞానము దేవుని దృష్టిలో వెర్రితనమే. యెహెజ్కేలు గ్రంథంలో యోబు ప్రస్తావన వచ్చింది. నోవహు, దానియేలు, యోబు ఈ ముగ్గురు అట్టి దేశములో ఉండినా వారు తమ నీతి చేత తమను మాత్రమే రక్షించుకోగలుగుతారు. తమ కుమారులను గాని కుమార్తెలను గాని రక్షించుకోజాలరు. యోబు వ్యక్తిత్వం ఎంతో ఆధ్యాత్మిక విలువ గలది. ఇది అతని తీరు. నాణ్యత గల జీవితమే కాని మానవ సహజమైన అతిశయం ఎక్కడో ఒక మూలన అతనిలో దాగి ఉన్నది. దేవుని ఎదుట నేను నిర్దోషిని, నిష్కళంక చరిత్ర నాది అనుకున్నాడు. ఇదే భావనను దేవుని ఎదట సమర్థించుకోవాలని చూచాడు. ఈ విషయంలో తనను తాను దేవుని దృక్పథంతో చూచుకొని అతడు పశ్చాత్తప్తుడయ్యే వరకు దేవుడతణ్ణి బాగా ఒత్తాడు. మానవుని వైఖరికి, అతని నిర్దేవ భావనలకు మానవుడే పశ్చాత్తాపం చెందాలి. మానవుడు పాపి అవడానికి మానవుడే బాధ్యుడు, మరెవరూ కారు. తల్లిదండ్రుల పెంపకమా, వాతావరణమా, ఏది కారణం? మానవుడు పాపి అవడానికి మానవుడి పాపమే కారణం. ఈ పాపాన్ని పరిహరించగలవాడు యేసుక్రీస్తు మాత్రమే. లౌకిక తత్వంతో నిండిపోయిన మానవుడు ఇహలోక ఆకర్షణల్లో పడిపోతున్నాడు, దేవునికి దూరమైపోతున్నాడు. ఆధునిక మానవుడు తనకు తానే కృత్రిమ భద్రతను కల్పించుకున్నాడు.
అలాంటి వారికి యోబు గ్రంథం గొప్ప గుణపాఠం నేర్పుతుందని ఆశిస్తాము. మానవుడా, నీ చేతన మనస్సులో దేవుడున్నాడా? నీకొక రక్షకుడున్నాడని గ్రహిస్తున్నావా? జాప్యం చేయకుండా ఆయన వద్దకు రా. అదే నీవు చేయవలసిన పని. యోబుకు దేవుని యందు అచంచల విశ్వాసమున్నది. యోబుకు దేవుడు కఠినమైన విశ్వాస పరీక్షలు పెట్టాడు. ఈ పరీక్షలను బట్టి యోబు దేవునికి ఎంతో సన్నిహితుడయ్యాడు. యేసు దగ్గరికి రాగోరే వ్యక్తి తాను పాపినని గ్రహించాలి, పశ్చాత్తప్తుడవాలి. అప్పుడు దేవుడు అతణ్ణి రక్షిస్తానంటున్నాడు. యేసు నీ స్వకీయ రక్షకుడై ఉండాలి. ఆయనకు నీవు పూర్తిగా వశమైపోవాలి. ఆయన నీకు ప్రభువై ఉండాలి. నీవు శిలువ వద్దకు రావాలి. అక్కడి నుండే నీ ఆధ్యాత్మిక యాత్ర మొదలవుతుంది. యోబు తన శ్రమలన్నిటిలో దేవుని సన్నిధిని గురించిన చైతన్యం గలవాడు. దేవుడు తనకు ఎందుకు ఇన్ని కష్టాలు రానిస్తున్నాడో యోబుకు అర్థం కావటం లేదు. యోబు నేర్చుకోవలసిన పశ్చాత్తాప పాఠమొకటి ఉన్నది. అందుకే ఇన్ని అగచాట్లు అతనికి వచ్చాయి. అనగా దేవుడు రానిచ్చాడు గనకే కష్టాలు వచ్చాయి. తన భక్తుణ్ణి ఎలా గుణపరచాలో దేవునికి తెలుసు. ఇదే యోబు గ్రంథంలోని కేంద్ర సత్యం. యోబు గ్రంథంలో మొదటి 2 అధ్యాయాలలో వచన కావ్యం ఉంది. అందులో ఎంతో నాటకీయత ఉంది. ఊజు దేశంలో యోబు ధనధాన్యాలతో తులతూగుతున్నాడు. అతనికి క్షేమము భద్రత ఉన్నాయి. అతని చుట్టూరా దేవుడు వేసిన కంచె ఉంది. పరలోకంలో సైతాను దేవుని ఎదుట యోబు మీద నిందారోపణలు చేశాడు. దేవుడు లంచమిచ్చి యోబును భక్తుణ్ణి చేశాడు అంటూ సైతాను ఫిర్యాదు చేశాడు. యోబుకు పరీక్ష పెట్టడానికి దేవుడు అనుమతించాడు. యోబు సంతానమంతా మృతి చెందారు. అతని ఆస్తి అంతా ధ్వంసమైపోయింది. ఈ పరీక్షలో యోబు గెలిచాడు. అప్పుడు రెండో పరీక్ష పెట్టాలని సైతాను దేవుని నుండి అనుమతి పొందాడు. ఈ రెండో పరీక్షలో యోబు ఆరోగ్యం పాడైపోయింది. భార్య సూటిపోటీలు ఎక్కువైపోయాయి. యోబు ఈ మహాబాధలో ఊరి బయట పడి ఉన్నాడు. స్నేహితులైనా వచ్చి ఆదరిస్తారా అంటే అదీ లేదు. వారి వేదాంతం యోబుకు ఆదరణ కాదు, ఆందోళన ఎక్కువ చేసింది. యోబుకు ఎడాపెడా చీవాట్లే, అతనికి నొప్పి కలిగించే ఉపన్యాసాలే. వారు మౌనంగా ఉన్నా బాగుండేది. ఊరికే మాట్లాడి అతని బాధను ఎక్కువ చేశారు. వారి ధోరణిని యోబు అర్థం చేసుకోలేకపోతున్నాడు. ఎలీఫజు, బిల్దదు, జోఫరు, ఎలీహు అనే నలుగురు యోబు స్నేహితులు 4 విభిన్న దృక్కోణాలలో యోబు శ్రమలను విశ్లేషించడానికి పూనుకున్నారు. చివరికి ఏకాంతంగా దేవుడు యోబుతో మాట్లాడాడు.
దేవుడు ముఖాముఖిగా యోబుకు తన సంపూర్ణ చిత్తాన్ని బయలుపరిచాడు, విశదంగా మాట్లాడాడు. ఆ తరువాత ఈ గ్రంథం ముగింపులో ఊజు ప్రాంతంలో దేవుడు యోబు కోల్పోయిన దానికి రెట్టింపు అనుగ్రహించాడు. ఇది ఈ గ్రంథ సారాంశం. యోబు గ్రంథంలో 42 అధ్యాయాలున్నాయి. ఈ మొత్తం గ్రంథాన్ని 25 సందేశాలలో ముగించగోరుతాము. యోబు గ్రంథం మీ వ్యక్తిగత జీవితాలలో గొప్ప ఉజ్జీవం రప్పిస్తుందని మేము ఎంతో నిరీక్షిస్తున్నాము. యోబు ఊజు దేశ నివాసి. ఇది మధ్యప్రాచ్యంలోని ప్రాంతం. ఊజు అనే పేరు ఒక వ్యక్తికి చెందినది. ఆ పేరుతోనే ఆ ప్రాంతం పిలువబడింది. ఇతడే దమస్కు పట్టణాన్ని నిర్మించినవాడు. సిరియా ఎడారులలోని ప్రాంతం ఇది. యోబు ఎంత గొప్ప భక్తుడో! అతడు మనలాంటివాడే, కాని అతనిలాంటి వారం మనమైతే ఎంత బావుండు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి దివ్య కృప, తండ్రి అయిన దేవుని పరమ ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకందరికీ సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్.